హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు రాజకుమార్తెలు. కర్మాపూర్ రాజైన బోపదేవుడికి మగపిల్లలు లేరు. ఇద్దరు కుమార్తెలు మాత్రమే ఉన్నారు. వారు కవల పిల్లలు. కానీ వారిలో ఒక పిల్ల తెల్లనిది, ఆమె పేరు శ్వేత. రెండవ పిల్ల నల్లనిది, ఆమె పేరు కృష్ణ. రంగులో తేడా ఉన్న ఇద్దరు ఒకే పోలిక. ఇద్దరు పిల్లలు చాలా గారాబంగా పెరిగి 10 ఏళ్ల వయసు గల వాళ్ళయ్యారు. ఒకనాడు శ్వేత కృష్ణ ఉద్యానవనంలో నడుస్తుండగా ఒక చెట్టు మీద నుంచి ఒక పక్షిగూడు వాళ్ల కాళ్ల ముందు పడింది. వాళ్లు బెదిరిపోయి పెద్ద పెట్టున ఎడవసాగారు. అది విని పరిచారకులు పరిగెత్తుకు వచ్చి పక్షి గూడు చూశారు. అందులో 2 గుడ్లు ఉన్నాయి. పరిచారకులు ఆ గూటిని గుడ్లతో సహా మల్లె పొదల్లో పారేసి రాజకుమార్తెలను రాజభవనంలోకి తీసుకుపోయారు. కాని భయంతో రాజకుమార్తెలకు జ్వరం తగిలింది. ఆస్థాన వైద్యుల చికిత్సలతో ఆ జ్వరం ఏమాత్రం తగ్గలేదు. ఒక రాత్రి రాజుకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో రాజు తన ఉద్యానవనంలో ఒక పంచరంగుల పక్షిని చూశాడు. ఆ పక్షి మనుష్య భాషలో రాజుతో ఇలా అన్నది: రాజా, నేను దేవతా పక్షిని. నేను ఈ తోటలో ఒక చెట్టు మీద గూడు కట్టి అందులో 2 గుడ్లు పెట్టాను. వాటిని పొదిగి పిల్లలను చేసి నీ కుమార్తెలకు బహుమానంగా ఇద్దామనుకున్నాను. కానీ మూడులైన నీ పరిచారకులు ఆ గుడ్లను మల్లెపొదల్లో పారేశారు. నేను ఇప్పుడే ఆ గుడ్లను వెతికి తెప్పిస్తాను అన్నాడు రాజు. అది ఇప్పుడు సాధ్యం కాదు. అవి చిట్లటము, వాటి నుంచి పిల్లలు బయటికి వచ్చి ఎగిరిపోవటమూ జరిగింది. అవి ఇప్పుడు నీ రాజ్యంలో పడమటగా ఉన్న కొండ శిఖరం మీద ఉన్నాయి. నువ్వు స్వయంగా శిఖరం మీదకు ఎక్కి వాటిని తీసుకువచ్చి వాటికి ఇంపుగా ఉండే ఆహారం పెట్టాలి. అవి తృప్తి పడితే నీకు 2 గుడ్లు ఇస్తాయి. 5 ఏళ్ల అనంతరం ఆ గుడ్లు వజ్రాలుగా మారిపోతాయి. కొండ శిఖరం ఎక్కి ఆ పక్షులను నువ్వు రాజభవనానికి తీసుకురాగానే నీ పిల్లల జ్వరం తగ్గిపోతుంది అన్నది ఆ పక్షి. ఆ కొండ శిఖరం నిటారుగా ఉంటుంది. దాన్ని ఎక్కటం అసాధ్యం. ఆ శిఖరం మీదకి ఎవరూ ఎన్నడూ ఎక్కి ఉండలేదు అన్నాడు రాజు. నువ్వు ఎలా ఎక్కుతావో నాకు తెలియదు. కానీ నువ్వు ఆ పక్షులను తెచ్చేదాకా నీ పిల్లల జ్వరం ఎలాంటి చికిత్సలు చేసినా తగ్గదు. ఇంకొకటి ఏమిటంటే గుడ్లు వజ్రాలుగా మారినప్పుడు ఒకటి తెల్లగా ఉంటుంది, ఒకటి గులాబీ రంగులో ఉంటుంది. శ్వేత గులాబీ రంగు గల వజ్రాన్ని తీసుకోవాలి, కృష్ణ తెల్లని వజ్రాన్ని తీసుకోవాలి. అలా చేయకపోతే ఇద్దరికీ ప్రమాదమే అని చెప్పి పక్షి మాయమైంది. బోపదేవుడు వెంటనే నిద్రలేచి రాణికి తన కల గురించి చెప్పాడు. మర్నాడు ఉదయం ఆయన తన మంత్రులను సమావేశపరిచి వారితో తన కల గురించి చర్చించాడు. వాళ్ళు ఏమీ చెప్పలేకపోయారు. రాజు దేవాలయానికి వెళ్లి దేవుణ్ణి ప్రార్థించాడు. అకస్మాత్తుగా దేవుడి విగ్రహం కింద నుంచి ఒక ఉడుము యువతలికి వచ్చి గోడ మీదకి పాకి మళ్లీ గోడ దిగి రాజుకు సమీపంగా వచ్చి నిలిచింది. రాజపురోహితుడు రాజుతో, మహారాజా, దేవుడు తమ పట్ల అనుగ్రహించి తమకు సహాయంగా ఉడుమును పంపాడు అన్నాడు. ఇది నాకు ఎలా సహాయపడుతుంది శాస్త్రి గారు అన్నాడు రాజు.
అదే చూపించింది కదా. కోటగోడ లాంటివి ఎక్కడంలో ఉడుము లాంటిది మరొకటి లేదు. దాని పట్టు అమోఘం. దాని నడుముకు తాడు కట్టి కొండ శిఖరం మీదకు పంపితే ఆ తాడు పట్టుకొని మీరు నిశ్చింతగా పైకి ఎక్కవచ్చు అన్నాడు రాజపురోహితుడు ఎంతో నమ్మకంతో. ఎందుకైనా మంచిదని శిఖరం దిగువన బలమైన వలలు రాజుగారు కింద పడిపోతే దెబ్బ తగలకుండా ఏర్పాటు చేశారు. ఉడుముకు మంచి బలమైన తిండి పెట్టారు. ఒకరోజు ఉదయం రాజు తన ఖడ్గము, ఆహారము, నీరు తీసుకొని సైనికులు వెంటరాగా కొండకు బయలుదేరాడు. ఉడుము నడుముకి తేలికగాను దృఢంగాను ఉండే తాడు కట్టి శిఖరం మీదకు పంపారు. అది పైకి చేరగానే ఇద్దరు సైనికులు తాడును లాగి పట్టుకున్నారు. వెంటనే ఉడుము రాతిని కరుచుకున్నది. ఇద్దరూ పట్టి లాగినా ఉడుము తన పట్టు వదలలేదు. తర్వాత రాజు దైవధ్యానం చేసుకొని ఆ తాడు పట్టుకొని పైకి ఎక్కి వెళ్ళాడు. దిగువన రాజుగారి మనుషులు, రాణి భయపడుతూ నిలబడి ఉన్నారు. రాజు శిఖరం మీదకు చేరేసరికి సూర్యుడు అస్తమించి పూర్ణచంద్రుడు ఉదయించాడు. రాజు తాడును ఉడుము నడుము నుంచి విడదీసి దాని కొసను ఒక బలమైన కొండరాయికి బిగించాడు. చంద్రకాంతిలో ఆయనకు ఒక పొట్టి చెట్టు కనపడింది. దాన్ని సమీపించేటప్పుడు ఆయనకు దాని మీద రెండు పక్షులు కనిపించాయి. ఆ చెట్టు మొదలను ఒక రెండు తలల పాము చుట్టుకొని ఉండి ఆయనను చూసి రెండు పడగలు విప్పి నోళ్లు తెరిచి కూరలు బయటపెట్టింది. రాజు తన కత్తితో బలంగా కొట్టి పాము తలలు నరికేశాడు. బోపదేవుడు చెట్టు మీది పక్షులను ఉడుమును తీసుకొని శిఖరం దిగి కిందకి చేరేసరికి తెల్లవారుతున్నది. కింద ఉంచగానే ఉడుము చిత్రంగా రెక్కలు పెంచుకొని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆయన పక్షులతో సహా ఇల్లు చేరుకునేసరికి రాజకుమార్తెలకు జ్వరం పోయింది. మర్నాడు పక్షులు రెండు గుడ్లు పెట్టి మాయమైపోయాయి. రాజు ఆ గుడ్లను ఒక వెండి బుట్టలో ఉంచి దాన్ని ఇనుప పెట్టెలో భద్రం చేయించాడు. 5 ఏళ్లు గడిచాయి. శ్వేతాకృష్ణ పెరిగి 15 ఏళ్ల వాళ్లయ్యారు. రాజు ఇనుప పెట్టె తెరవగానే దాని నుంచి కాంతి కిరణాలు వెలువడ్డాయి. గుడ్ల స్థానంలో రెండు వజ్రాలు దగదగా మెరుస్తూ కనిపించాయి. ఒకటి తెల్లగా ఉన్నది, రెండోది గులాబీ రంగులో ఉన్నది. వాటిని రాజు బయటకు తీయించినప్పుడు రాజకుమార్తెలు అక్కడే ఉన్నారు. రాజు వారితో, అమ్మళ్ళు, ఈ వజ్రాలు మీకే, ఇవి మీకు అదృష్టం కలిగిస్తాయి. ఏ వజ్రం ఎవరిది అన్న విషయం మీరు విచారించకండి. ఇవాళ సాయంకాలం మీ ఇద్దరికీ తెల్ల సంపంగి పూలు కూజాల్లో పెట్టి ఇస్తాను. మీరు రోజు ఆ పూలను గమనిస్తున్నట్లయితే ఏ వజ్రం ఎవరిదో మీకే తెలిసిపోతుంది అన్నాడు. ఆ రోజే ఆయన ఆస్థాన ఇంద్రజాలికుడైన మాయాపాలుణ్ణి రహస్యంగా తన అభ్యంతర మందిరానికి పిలిపించి, వజ్రాలు వచ్చాయి, ఇక నీ ఇంద్రజాలం ప్రయోగించే సమయం వచ్చింది అన్నాడు. అదంతా మీరే సులభంగా చేయవచ్చు కదా మహారాజా. శ్వేతకు ఇచ్చే తెల్ల సంపంగి పూల పాత్రలో కొంచెం ఎర్రసేరా కలిపి పూల కాడలు అందులో మునిగేటట్టు అమర్చడమే కదా. క్రమంగా పూల రెక్కలు వాటంతట అవే గులాబీ రంగుకు మారతాయి. ఇదంతా 2 రోజులకు ముందే నీకు వివరంగా చెప్పేశానుగా అన్నాడు మాయాపాలుడు. చెప్పావనుకో, అయినా అది నీ చేతి మీదుగా జరిగితే బాగుంటుంది కదా అన్నాడు రాజు. ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ రాత్రి శ్వేతకు కృష్ణకు 2 గుత్తులు తెల్ల సంపంగి పూలు పాత్రలో సహా అందాయి. పాత్రల మీద ఇద్దరి పేర్లు స్పష్టంగా రాసి ఉన్నాయి. వాళ్ళు ఆ పాత్రలను తమ తమ గదుల్లో ఉంచుకొని పూలను శ్రద్ధగా గమనిస్తూ వచ్చారు. కృష్ణకిచ్చిన పూలు మొదట ఉన్నట్లే తెల్లగా ఉండిపోయాయి గాని శ్వేతకిచ్చిన పూలు మర్నాటికి రంగు మారిపోయాయి. ఈ సంగతి తెలియగానే బోపదేవుడు తన కుమార్తెల వద్దకు వెళ్లి, అమ్మాయిలు, ఏ వజ్రం ఎవరిదో ఇప్పుడు మీకు తెలిసింది కదా అంటూ పళ్ళెంలో ఉన్న వజ్రాలు చూపాడు. శ్వేత గులాబీ వజ్రాన్ని తీసుకున్నది, కృష్ణ తెల్ల వజ్రాన్ని తీసుకున్నది. మాయాపాలుడి మాట ఎంతో గడ్డు సమస్యను తేలిగ్గా పరిష్కరించినందుకు అతనికి బోపదేవుడి నుంచి మంచి బహుమానమే లభించింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.